గురు చరిత్ర అధ్యాయము యాభై రెండు గణేశాయ నమ శ్రీ గురుభ్యో నమ అంతవరకు ఎంతో ఆసక్తితో శ్రీ గురుని లీలలు కోరి కోరి చెప్పించుకుంటున్న నామధారకుడు ఈసారి సిద్ధముని కథ ముగించిన తర్వాత కూడా ఏమీ మాట్లాడకుండా నిష్టేష్ఠుడై ఉండిపోయాడు నకశిక పర్యంతము కించెత్తైన చలనం లేకుండా శిలా ప్రతిమలా ఉండిపోయాడు అతని శరీరమంతటా వెంట్రుకలు నిక్కబడుచుకొని ఉన్నాయి చెమట బిందువులు నిల్చాయి అతని శరీరమంతా కంపించిపోతుంది అతని ముఖంలోని భావమంతా పూర్తిగా మారిపోయి అతని కన్నుల నుండి సంతత ధారగా ఆనంద బాష్పాలు కారుతున్నాయి ఈ ఎనిమిది విధాలైన భక్తి భావాలతోనూ అతడు సమాధి స్థితిలో ఉన్నాడని గ్రహించిన సిద్ధముని లోకహితం కోరి అతనిని మెల్కొల్పాలని నిశ్చయించుకున్నారు కనుక అతని శరీరాన్ని తమ చేతితో నిమిరి వాత్సల్యంతో ఆలింగనం చేసుకొని ఇలా అన్నారు శిష్యోత్తమ నామధారక లేనాయన నీవిప్పుడు ఈ సంసార సాగరాన్ని దాటి పరమానందంలో నిమగ్నుడవయ్యావు గురు లీలామృతం పానం చేసి శ్రీ గురుచరణ కమల ధ్యానమని సహజ సమాధిలో నిలిచిన నామధారకుడు ఆ తన్మయత్వంలోని శ్రీగురు ఇలా స్థుతిస్తున్నాడు స్వామి అచింత్యులైన మిమ్మల్ని ఎలా ధ్యానించేది సర్వగతులైన మిమ్ము ఎక్కడికని ఆహ్వానించేది ఈ విశ్వానికే ఆశ్రయమైన మీకు ఆసనం సమర్పించేదిలా తీర్థక్షేత్రాలకే పవిత్రత చేకూర్చగల మీ పాల పద్మాలను దేనితో కడిగేది విశ్వకర్తవు సర్వకర్తవు అయిన మీ చేతులకు ఆర్గ్యం సమర్పించేది ఎలా సప్త సముద్రాలనే కాక ఈ విశ్వమంతటిని కడుపులో దాచుకున్న మీకు ఆచమనం నేనెలా సమర్పించగలను శుద్ధ సత్వ స్వరూపాలైన మీ స్మరణయే లోకాలను పావనం చేస్తుంటే మీకేమని స్నానం చేయించేది ఆకాశమే శరీరంగా గల మీకు నేను సమర్పించదగిన వస్త్రం ఏమున్నది చతుర్ముఖుడైన బ్రహ్మదేవుణ్ణి సృష్టించిన మీకు యజ్ఞ సూత్రం వలన కలిగే లాభం ఏమున్నది సర్వజీవుల తాపాన్ని హరించగల మీకు గంధలేపనం ఏమి చేయగలదు ఇచ్చలేని మీకు ఏ పూలు సమర్పించి ప్రీతి నునర్చగలను స్వయం సంతుష్టులు ఆత్మానంద స్వరూపులైన మీకు నేను సమర్పించదగిన దూపం ఎక్కడున్నది స్వయం ప్రకాశకులు జ్ఞానజ్యోతి స్వరూపులైన మీకు నేను దీపం సమర్పించడమా జగత్పోషకులైన మీకు ఏమి నైవేద్యం ఇవ్వగలను నిత్య సుముఖులైన మీకు తాంబూలం వలన ఏమి ప్రయోజనం నక్షత్ర గ్రహ గోళాదులే మీకు నిత్య నీరాజనలిస్తూ నలిస్తూ సర్వజీవుల హృదయాలలోను మరియు విశ్వమందంతటా ప్రణవోచ్చారాన్ని కొనసాగిస్తూ మీ మహిమను కీర్తిస్తుంటే మీకు నీరాజనం ఎలా ఇవ్వాలో మిమ్మల్ని ఏ విధంగా శుతించాలో నాకు తెలియడం లేదు సర్వగతులైన మీకు ప్రదక్షిణం ఎలా చేయాలి ఈ నామరూపాత్మకమైన విశ్వమంతా మీ పాదమే అయి ఉండగా నేనెక్కడని నమస్కరించేది నా లోపల వెలుపల నిండి ఉన్న మీకు ఎచ్చటికని ఉద్వాసన చెప్పేది అంటున్నాడు అప్పుడు సిద్ధయోగి ఆనందంతో నవ్వుకొని నాయన నీవిలా అంతర్ముఖుడవై నిచ్చల సమాధిలో నిలిచిపోతే ఈ జగత్తును ఉద్ధరించేదిలా ప్రజలందరూ ఉద్ధరించబడాలన్నదే శ్రీగురుని సంకల్పం ఆయన చూపిన మార్గంలో పయనిస్తున్న మనకు ఆయన అభిష్టం నెరవేర్చడమే ప్రధాన కర్తవ్యం నీవిలా కూర్చుండిపోతే అదెలా సంభవం కనుక నీవు మేల్కొని శ్రీగురు చరణాలను స్మరిస్తూ శాస్త్రవాక్యాలను అనుసరిస్తూ ఈ ప్రపంచంలోనే జీవించాలి అని చెప్పి చివరకు అతనిని మెల్కొలిపారు నామధార్కుడు కన్నులు తెరిచి సిద్ధముని చూసి స్వామి దయామయ విశ్వాధార ఈ సంసార సముద్రాన్ని భద్రంగా దాటించగల నౌక వంటి వారు మీరు నా పాలిటి శ్రీగురుడు మీరే అని ఆయనకు సవినయంగా నమస్కరించాడు సిద్ధయోగి సంతోషించి నాయన శ్రీగురు మందు నీకిట్టి శ్రద్ధ శాశ్వతంగా నిల్చుకాక నీవు ఈ గురుచరిత్ర నిత్య పారాయణ చేస్తుంటే ఇహపరాలు రెండు సిద్ధిస్తాయి ఒక శుభముహూర్తాన నీవు పారాయణ చేసే స్థలాన్ని శుద్ధి చేసి రంగవల్లులతో అలంకరించి అక్కడ కూర్చొని మొదట దేశ కాలాలను స్థుతించు అటు తర్వాత శ్రీ గురునికి మానసోపచార పూజ చేయి పారాయణ సమయంలో మౌనం పాటిస్తూ మనోవికారాలను క్షమింపచేసుకో అక్కడ దీపం పెట్టి గురువులకు పెద్దలకు మనసా నమస్కరించు ఉత్తర దిక్కుగానో లేక తూర్పు ముఖంగానో కూర్చొని మొదటి రోజు తొమ్మిదవ అధ్యాయం చివరి వరకు రెండవ రోజు పారాయణ పదవ అధ్యాయం నుండి ఇరవై ఒక్కవ అధ్యాయం చివరి వరకు మూడవ రోజున ఇరవై తొమ్మిదవ అధ్యాయం చివరి వరకు నాలుగవ రోజున ముప్పై ఐదవ అధ్యాయం చివరి వరకు ఐదవ రోజున ముప్పై ఎనిమిదవ అధ్యాయం చివరి వరకు ఆరవ రోజున నలభై మూడవ అధ్యాయం చివరి వరకు చివరి రోజు గ్రంథాంతం వరకు విద్యుక్తంగా నీవు గురుచరిత్ర పారాయణ చేయాలి తర్వాత నైవేద్యం పెట్టి అటు తర్వాత సాష్టాంగ నమస్కారం చేయాలి సప్తాహ పారాయణ చేస్తున్నంత కాలం భూమిపై నిద్రించడమే మంచిది అది పూర్తయ్యాక యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వాళ్ళని సత్కరించాలి ఇలా నిర్దుష్టంగా శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తే తప్పక గురు దర్శనం అవుతుంది ఇలా చేస్తే సాటి వారందరూ కూడా ఆ భగవంతుణ్ణి సేవించుకోగలుగుతారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీ పాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ